ఇటీవల కాలంలో రకరకాల కారణాలతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి విస్తృతంగా జనాల్లోకి వెళ్లారు. రానున్న రోజుల్లో అవసరమైతే ఇండోసోల్ పరిశ్రమ ఏర్పాటుకు వ్యతిరేకంగా కరేడు గ్రామానికి కూడా వస్తానని అక్కడి ప్రజలకు జగన్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. తనను అరెస్ట్ చేశారనే ఉద్దేశంతోనే ఆ లోపు వీలైనంత ఎక్కువగా జనాల్లోకి వెళ్లాలనే ముందస్తు వ్యూహం ప్రకారమే అన్నీ జరుగుతున్నట్లు వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఎలాగైనా వైఎస్ జగన్ను జైలుకు పంపించాలని ముఖ్యంగా సీఎం చంద్రబాబు, మాజీ మంత్రి లోకేష్ పట్టుదలతో ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. ఇందులో భాగంగానే వైఎస్ జగన్ టార్గెట్గా లిక్కర్ కేసు దర్యాప్తు సిట్ చేస్తుందని వైసీపీ నేతలు అంటున్నారు. ఈ నేపథ్యంలో జనాల్లోకి వెళ్లడం ద్వారా తనను అరెస్ట్ చేసినా సానుభూతి పొందే ఎత్తుగడతో జగన్ పావులు కదిపారని తెలుస్తుంది. పొదిలి, పల్నాడు, గుంటూరు, అలాగే బంగారుపాలెం ఇలా పలు ప్రాంతాలకు రైతాంగ సమస్యలతో పాటు పార్టీ కార్యకర్త సమగ్రానికి జగన్ వెళ్లారు. స్వగ్రామానికి జగన్ వెళ్లారు. ప్రతి పర్యటనలోనూ జనం వెళ్తున్నారు. దీంతో కూటమిలో ఆందోళన మొదలైంది. రాజకీయ భయంతో జగన్ పర్యటనల్ని అడ్డుకోవాలని చంద్రబాబు సర్కార్ పోలీసుల్ని అడ్డుపెట్టుకుని ప్రయత్నించే కొద్దీ ఆయనను ఆదరణ మరింత పెరిగింది. ప్రతి పర్యటనతోనూ జగన్లో అధికారంలో నమ్మకం, ఆత్మవిశ్వాసం ఏర్పడ్డాయి. అందుకే అధికారం తమదే అని ఆయన ధీమాగా చెబుతున్నారు. తాము అధికారంలోకి వస్తే అంటూ జగన్ పదే పదే చంద్రబాబు, ఆయన అనుచరుల్ని హెచ్చరిస్తున్నారు. ఇవన్నీ కూడా తనను జైలుకు పంపినా వైసీపీ శ్రేణుల్లో ఏమాత్రం నిరాశ నిస్పృహలకు కలిగించకూడదనే వ్యూహంలో భాగంగా జగన్ చెప్పినట్లు ఆ పార్టీ నాయకులు చెబుతున్నారు. అందుకే తాను తాడేపల్లిలోనే ఉన్నానని, లిక్కర్ కేసులో అరెస్ట్ చేసుకోవచ్చని ఏమాత్రం భయం లేదంటూ జగన్ మాట్లాడడాన్ని చూశాం. లిక్కర్ కేసులో సిట్ విచారణ కీలక దశకు చేరింది. వైసీపీలో కీలక నాయకుడు, జగన్కు అత్యంత సన్నిహితుడైన మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఇక జగనే మిగిలారు. జగన్ కూడా త్వరలో అరెస్టు చేస్తున్నారని విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు జగన్ను అరెస్ట్ చేస్తే వైసీపీ ఏమవుతుందో అనే భయం ఆ పార్టీ శ్రేణుల్లో ఏసుమంతైనా కనిపించడం లేదు. రేపు అధికారంలోకి తాము వస్తే మీ పరిస్థితి ఏంటో అని వైసీపీ నేతలు హెచ్చరించడాన్ని గమనించవచ్చు. ఇదంతా జగన్కు వెల్లువెత్తిన జనం ఇచ్చిన భరోసానే. జగనే జనాల్లోకి వెళ్లకుండా ఉంటే ప్రజల నాడిని పసిగట్టలేక నైతికంగా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిస్పృహకు గురయ్యేవారు. కానీ జగన్ తెలివిగా నడుచుకోవడంతో వైసీపీలో జోష్ నింపగలిగారు.